హలో అండి, welcome back to our channel Soujanya Draksharapu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పన్నీర్ టమాటా కర్రీ అండి. దానికోసం అయితే నేను పన్నీర్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా టమాటాలు అయితే తీసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ కూడా ఉన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించేసి బాండి అయితే పెట్టేశానండి. ఈ పన్నీర్ టమాటా కర్రీలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకుంటుందండి. నేను 4 to 5 spoons వరకు అయితే ఆయిల్ వేసుకొని తాలింపులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర వేసి వేగాక పచ్చిమిర్చి వేసాను. ముందుగా పచ్చిమిర్చి వేసుకోవడం వలన పచ్చిమిర్చి అనేది త్వరగా వేగుతుందండి. అప్పుడు మనకి పచ్చిదనం అనేది ఉండదు. ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి కలిపి వేస్తే త్వరగా ఉల్లిపాయ వేగిపోతుంది, పచ్చిమిర్చి అలా పచ్చిగా ఉండిపోద్ది అనమాట. తర్వాత ఉల్లిపాయ వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయని మనం దోరగా వేగనివ్వాలి నూనెలో. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి ఉల్లిపాయని. లైట్ బ్రౌన్ కలర్ రాగానే ఇంకా ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పసుపు ముక్కలు ఉల్లిపాయలకు పట్టేలాగా కలిపేసుకున్నాను. కాస్త ఇది వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. స్మెల్ అనేది వస్తుంది. టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటాలు గిన్నెలో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. టమాటాలు త్వరగా ఉడికిపోవాలంటే లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఒక పావు టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేసుకొని ముక్కలకు మొత్తం సాల్ట్ అంటేలాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేస్తున్నానండి. మంట సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసానండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి ఉడికిపోయామండి, మగ్గిపోయాయి టమాటాలన్నీ నూనెలో. ఆయిల్ మనకి పైకి వచ్చేస్తుందండి, తెలిసిపోతుంది మగ్గిపోయాయని. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. సాల్ట్ మనం ముందుగానే యాడ్ చేసాము కాబట్టి కొంచెం చెక్ చేసుకోండి, ఎక్కువ తక్కువ అవుతుంది. ధనియా పౌడర్, జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకున్నాను. ఆయిల్ టమాటా నుండి సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది మనకు. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేసే ముందే ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు పన్నీర్ యాడ్ చేసి కలిపేసుకోవడమే. ముక్కలు వేసాక ఎక్కువ కలుపుకోకూడదండి, ఎందుకంటే ముక్కలు విడిపోతాయి. కాబట్టి నిదానంగా అలా కలిపేసుకొని టమాటా అంతా ముక్కలకు పట్టించేసి క్యాప్ పెట్టేసుకోవడమే. సిమ్లో ఒక 5 మినిట్స్ వరకు అయితే ఉంచేసుకోండి, సరిపోతుంది. టమాటా పన్నీర్ కర్రీకి ఎక్కువ టైం అయితే తీసుకోదండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది. ఈ కర్రీని మనం అన్నం, చపాతీ, దోశలోకి తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ ఏ మసాలాలు వాడకుండా చేసుకునే కర్రీ అండి ఇది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.